జోహార్ ఎన్టీఆర్, జై తెలుగుదేశం.
ధన్యవాదాలమ్మా. స్త్రీ శక్తి మీద ఇప్పుడు మాట్లాడడానికి జాతీయ అధికార ప్రతినిధి టి జ్యోత్స్న గారిని ఆహ్వానిస్తున్నాం.
అందరికీ నమస్కారం. స్త్రీ శక్తి అనేటువంటిది ఒక పదం కాదు. తెలుగుదేశం పార్టీకి స్త్రీల పట్ల, మహిళల పట్ల ఉన్నటువంటి నిబద్ధతకి అది ఒక రూపం. ఇవాళ ఆరు పాయింటర్స్ ఏవైతే పార్టీ నుంచి ఇస్తున్నారో అందులో స్త్రీలకి ఏ విధమైనటువంటి ఒక ఇంపార్టెన్స్ పార్టీ ఇస్తోంది అనడానికి ఇంతకు మించినటువంటి నిదర్శనం లేదు. ఎక్కువ సమయం తీసుకోకుండా చాలా క్లుప్తంగా రెండు మూడు విషయాలు మాత్రమే చెప్తాను. సాధారణ మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చినటువంటి నేను, ఏ విధమైనటువంటి రాజకీయ బ్యాక్గ్రౌండ్ లేనటువంటి నేను ఇవాళ ఇక్కడ ఈ వేదిక మీద నుంచొని మాట్లాడగలిగేటువంటి ఒక అవకాశాన్ని కల్పించినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. అలాంటి పార్టీకి నా కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు కూడా రుణపడి ఉంటాను, నా నాయకుడికి రుణపడి ఉంటాను. అలానే ఇందాక నుంచి వింటూ ఉన్నాం, ముగ్గురు శక్తులు అక్కడ కూర్చుని ఉన్నారు. నేను ఈ మాట చెప్పాలి, ఎందుకనంటే నడి రోడ్డు మీద ఏ విధంగా సవితమ్మని ఆ రోజున అవమానించారో నేను చూసా, నేను మాట్లాడా. అనితమ్మని ఏ రకంగా అవమానించారో నేను చూసా, నేను మాట్లాడా. ఆ రోజున నేను వెళ్ళి ప్రతిరోజు కూడా టీవీ డిబేట్లలో ఏంటయ్యా మీరు మాట్లాడేది మా తెలుగు మహిళల గురించి అని అన్నా. సంధ్యమ్మ గురించి మాట్లాడా, అక్కడ కూర్చున్నటువంటి మా బండారు శ్రావణి గురించి మాట్లాడా. అక్కడ కూర్చొని దర్శిలో కంటెస్ట్ చేసి చాలా స్వల్పమైనటువంటి ఓట్ల తేడాతో ఓడిపోయినటువంటి మా లక్ష్మిని గురించి మాట్లాడా. అక్కడ కూర్చున్నటువంటి ఇదే కడప గడ్డ మీద నిలబడి కలబడి పోరాడి గెలిచినటువంటి మా మాధవమ్మ గురించి మాట్లాడా. ప్రతి ఒక్కళ్ళ గురించి మాట్లాడా. ఎందుకు చెప్తున్నానంటే ఆ రోజు అన్న నందమూరి తారక రామారావు గారు పార్టీ పెట్టినప్పుడు ఒక్క మాట అన్నారు. అప్పటి వరకు ఏ రాజకీయ నాయకుడు కూడా మహిళలని నా తెలుగింటి ఆడపడుచులు అన్నటువంటి మాట వాళ్ళ నోట్లోంచి తీసుకురాలా. కానీ మన అన్న, మనందరి ఆరాధ్య దైవం అన్న నందమూరి తారక రామారావు గారు ఆ రోజున నా తెలుగుంటి ఆడపడుచులు అనేటువంటి ఒక మాటతోని తన ప్రసంగాన్ని మొదలు పెట్టారు. ఆడబిడ్డలకి ఏ ఇంపార్టెన్స్ ఇచ్చారు, ఏ ప్రాధాన్యత ఇచ్చారు అనేటువంటిది ఇక్కడ స్టేజ్ మీద నిలబడి కూర్చుని ఉన్నటువంటి ప్రతి ఒక్క నాయకురాలు ఇవాళ చెప్తుంది. అలానే స్టేజి ముందర కూర్చున్నటువంటి ఒక చిన్న మాట చెప్తా, మీలో ఎంతమందికి తను తెలుసో తెలీదో నాకు తెలియదు, కానీ దుర్గా అని ఒక కార్యకర్త ఉంటుంది. ఎక్కడ ఏ రోజున ఏ విధమైనటువంటి ఒక కార్యక్రమం జరిగినా, ఒక మీటింగ్ జరిగినా తన స్కూటర్ వేసుకొని బాబు గారి నాయకత్వం వర్ధిల్లాలి, తెలుగుదేశం పార్టీ వర్ధిల్లాలని చెప్పి ఎంత దూరమైనా సరే తన స్కూటర్ మీద నడుచుకుంటూ తన స్కూటర్ మీద నడుపుకుంటూ వస్తుంది. అలాంటి కార్యకర్తలు, మహిళలు వెన్నుదన్నుగా ఉన్నటువంటి పార్టీ. ఎందుకనంటే ఈ పార్టీ పుట్టింది మహిళా సాధికారత కోసం. ఇవాళ చాలా పార్టీలు మాట్లాడతాయి స్త్రీ శక్తి గురించి, చాలా పార్టీలు మాట్లాడతాయి విమెన్ ఎంపవర్మెంట్ గురించి, కానీ మనస వాచ కర్మణా దాన్ని చేసి చూపించినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. ఇవాళ దాన్ని ఇక్కడ మీ సమక్షంలో ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క మహిళా నాయకురాలు ఒక నిదర్శనంగా ఇక్కడ కూర్చున్నారు. ఒక్క మాట చెప్తానండి, ఈ ఒక్క మాట చెప్పి ముగిస్తాను, ఎందుకంటే పెద్దలు చాలా మంది చాలా విషయాలు మాట్లాడారు. ఆ రోజు అన్న నందమూరి తారక రామారావు గారు స్త్రీ శక్తికి ఒక పునాది వేశారు. ఆ పునాది వేసిన దాన్ని భయం ఒక బ్రహ్మాండమైనటువంటి నిర్మాణంగా చేసి ఇవాటి రోజున భవిష్యత్తు కోసం ముందరికి తీసుకెళ్తున్నటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ, తీసుకెళ్తున్నటువంటి నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. ఇవాళ మహిళల్ని ముందంజలో పెట్టి పార్టీని ముందరికి నడిపించాలి అనేటువంటి ఒక ఆలోచనతో అవకాశాలు కల్పిస్తున్నటువంటి నాయకుడు నారా లోకేష్ గారు. ఒక మాట, మనందరి మాట, మహిళలు ఎప్పుడూ కూడా తెలుగుదేశం పార్టీతో ఉన్నారు. మహిళల విద్య అయినా, మహిళా వైద్యం అయినా, మహిళలకు సంబంధించినటువంటి రాజకీయ అభివృద్ధి అయినా, మహిళలకు సంబంధించినటువంటి ఏ విధమైనటువంటి సాధికారత అయినా చేసి చూపించినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. రాబోయే రోజుల్లో కూడా చేయగలిగేటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ మాత్రమే. ఇక్కడ ఒక చిన్న విన్నపం జాతీయ పార్టీ అధ్యక్షుల వారికి, సార్, ఏ విధమైనటువంటి ఒక బ్రహ్మాండమైనటువంటి అవకాశాలు మహిళలు ఆ రోజున ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ ద్వారా పొందగలిగారో అలాంటి ఒక అవకాశాన్ని ఇవాళ విభజిత ఆంధ్రప్రదేశ్లో తెలంగాణ ప్రాంతంలో ఖచ్చితంగా కూడా మీరు మరలా అలాంటి అవకాశాలని కల్పించాలని చెప్పి, ఆ అవకాశం కోసం తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి ఒక్క తెలుగు మహిళ మనసులో గుండె నిండా తెలుగుదేశం పార్టీ పెట్టుకొని, మనసంతా బాబు గారిని పెట్టుకొని, మనస వాచ కర్మణ పార్టీ కోసం ప్రాణాలు అర్పించడానికి కూడా సిద్ధంగా ఉన్నారు సార్. దయచేసి తెలుగు మహిళల్ని గుర్తిస్తూ అక్కడ కూడా ఏదో విధమైనటువంటి ఒక ఒక ప్రాసెస్ స్టార్ట్ చేస్తే బాగుంటుంది అనేటువంటి ఆలోచన కార్యకర్తలు సార్, మహిళా కార్యకర్తలు సార్. అలానే ఇలాంటి ఒక బృహత్తరమైనటువంటి అవకాశాన్ని నాకు కల్పించినందుకు, ఇలాంటి ఒక వేదిక మీద మాట్లాడేటువంటి ఒక అవకాశాన్ని నాకు కల్పించినందుకు ప్రతి ఒక్కళ్ళకి కూడా జీవితాంతం రుణపడుతూ, అందరం కూడా ఒక్కసారి ఎన్నికల ముందరన్నాం, మళ్ళీ ఇప్పుడు ఒక్కసారి అందాం. రామ్ గారు ఒక వన్ మినిట్ I take. పిడికిలి బిగించి చేయి పైకెత్తి జై తెలుగుదేశం, రాలా? జై తెలుగుదేశం.
జై తెలుగుదేశం.
నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్.
జోహార్ జోహార్.
మనం మర్చిపోయినటువంటి నినాదం మరొక్కసారి, జై బాబు, జై బాబు.
వీళ్ళిద్దరు ఉన్నారు.
అందరికీ నమస్కారం.
ధన్యవాదాలమ్మా. ఇప్పుడు మరొక ముఖ్యమైనటువంటి శాసనం అన్నదాతకు అండగా. ఈ యొక్క తీర్మానంలో సాంకేతిక పరిజ్ఞానంతో లాభసాటి వ్యవసాయం, దీని మీద మాట్లాడడానికి రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ అచ్చెన్నాయుడు గారిని ఆహ్వానిస్తున్నాం.
మనందరి అభిమాన నాయకుడు, జాతీయ పార్టీ అధ్యక్షులు, గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, యువ నేత, తెలుగుదేశం పార్టీ భవిష్యత్తు నేత, తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి శ్రీ నారా లోకేష్ బాబు గారు, వేదిక పైన వేదిక ముందున్నటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులారా, తెలుగుదేశం పార్టీ పుట్టి నలభై మూడు సంవత్సరాలు పూర్తి చేసుకొని నలభై నాలుగవ సంవత్సరంలోకి అడుగుపెట్టాం. ఈ నలభై మూడు సంవత్సరాల సుదీర్ఘ ప్రయాణంలో అధికారంలో ఉంటే ప్రభుత్వం ద్వారా ప్రజలకి మేలు చేశాం. ప్రతిపక్షంలో ఉంటే ప్రజల పక్షాన పోరాటం చేసి ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చి ప్రజల సమస్యల పరిష్కారానికి దారి చూపినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. నలభై మూడు సంవత్సరాలు సుదీర్ఘ ప్రయాణంలో కష్టాలు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా గత ఐదు సంవత్సరాలు ఎప్పుడు రానటువంటి సమస్యలు వచ్చినా కార్యకర్తలు ప్రాణత్యాగాన్ని చేసి ఆస్తులు కోల్పోయి.